మన ఆమదాలవలసలో మీ సొంత ఇంటి కలను నిజం చేసుకోండి శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ వారితో. 100% వాస్తు నాణ్యత ప్రమాణాలతో మీ అభిరుచికి తగ్గట్టుగా మీరు మెచ్చే విధంగా 2 BHK, 3 BHK duplex houses with car parking అందుబాటులో కలవు. సంప్రదించండి శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్, ప్రొపరైటర్ కూనా భరత్ విజయ్.
కొత్త బస్సుని ప్రారంభించుకున్నాం. ఈ రాష్ట్రంలో గడిచిన 5 సంవత్సరాల్లో ఆర్టీసీని కార్పొరేషన్గా ఉన్నటువంటి వ్యవస్థని తీసుకొని ప్రభుత్వ పరంగా చేశామని గొప్పలు చెప్పుకునేటువంటి గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో కూడా ఒక బస్సును కూడా కొత్తగా కొని వేసేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ప్రభుత్వం కొత్త బస్సుల్ని వేయడం, అలానే ఏదైతే మేము సూపర్ 6 6 పథకాల్లో భాగంగా మహిళలకి బస్సు ప్రయాణం ఉచితం అనేటటువంటిది ఏదైతే ఉందో దాన్ని అమలు చేయడానికి కూడా చర్యలు తీసుకుంటున్నాం. అది ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి గారు తొందరలోనే దానిపైన విధి విధానాలు, అలానే ఎప్పటి నుంచి ప్రారంభించాలి ఆ పథకాన్ని అనేది ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తారు, చంద్రబాబు నాయుడు గారు. అలానే ఈరోజు ఇంకా మనం ఆర్టీసీని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. సురక్షిత ప్రయాణం అనేది మన ఆర్టీసీలో జరుగుతుంది. వ్యవస్థని, సంస్థని కాపాడుకోవాల్సింది కూడా మనమే. అయితే ప్రజల్లో ఒక అవగాహన తక్కువ ఉంది. ఆర్టీసీ అంటే అది ఎవరిదో, ప్రభుత్వానికి, దానికి మనకేం సంబంధం లేదనుకుంటారు. కానీ ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ సంస్థ అయినా సరే అది ప్రజల కోసం, మనది, మన సంస్థది, ప్రజల సంస్థది, ప్రజల కోసం పెట్టినటువంటిది. మనమే దాన్ని కాపాడాలి, మనమే దాన్ని నిలబెట్టాలి. ఈరోజు గడిచిన ప్రభుత్వం చేసినటువంటి అస్తవ్యస్త విధానాల వలన ఈవెన్ కార్పొరేషన్లో కూడా వేల కోట్ల రూపాయలు ఆస్తులున్నా సరే ఈరోజు కార్పొరేషన్ ఇంకా నష్టాల్లోనే ఉంది. దీనిని ప్రజలందరూ కూడా సురక్షిత ప్రయాణం కొరకు మనం ఆర్టీసీని అందరం ఎంచుకోవాలి. ఆక్యుపెన్సీ రేటును పెంచాలి. ఆక్యుపెన్సీని పెంచితే ఆర్టీసీ వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ బస్సులు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. తద్వారా ప్రజలకు మెరుగైనటువంటి ఇంకా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పించబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు కూడా గమనించాలి, ప్రజలందరూ కూడా దానిని మద్దతుగా ఉండాలి, ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని ఆలోచించాలి అని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఆర్టీసీ సిబ్బంది, ఆర్టీసీ డిఎం గారు, 1 డిపో, 2 డిపో డిఎం గారు, వారందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, నాకు మంత్రి గారు శాసనసభలో ఉన్నప్పుడే చెప్పారు, మేము ఆర్టీసీ బస్సుల్ని కొత్తవి పంపిస్తున్నాం, ఏ ఏ డిపోల్లో అక్కడ ఉన్న శాసనసభ్యులందరూ కూడా నేను వచ్చి ప్రత్యేకించి ఓపెన్ చేయడానికి సమయం సరిపోవట్లేదు కాబట్టి మీరు అందరూ కూడా వెళ్ళి మీ మీ బస్ డిపోల్లో మీరు ఆర్టీసీ బస్సుల్ని ఓపెన్ చేయండి అని చెప్పి మంత్రి గారు కూడా తెలియజెప్పడం జరిగింది. ఈరోజు అందులో భాగంగానే ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆర్టీసీ సిబ్బందికి, డిపో మేనేజర్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.